రాష్ట్రాన్ని చలి వణికిస్తోంది. రాత్రి తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పడిపోతుండటంతో జనం ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే వణికిపోతున్నారు. గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీల సెల్సియస్కు పడిపోయాయి. జిల్లాల్లో తొలిసారి సింగిల్ డిజిట్లకే టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. ఆసిఫాబాద్ జిల్లా లింగాలలో ఎనిమిది పాయింట్ ఏడు అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. సిటీలోనూ భారీగా టెంపరేచర్స్ రికార్డవుతున్నాయి. ఉదయం సాయంత్రం వేళల్లో చలిగాలులు వీస్తుండటంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు డాక్టర్లు. హైదరాబాద్లో చలి తీవ్రత పెరిగింది. రెండు మూడు రోజులుగా భారీగా టెంపరేచర్స్ పడిపోతుండటంతో జనం చలికి వణుకుతున్నారు. చలి తీవ్రతకు సంబంధించిన డీటెయిల్స్ అనిల్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోవైపు హైదరాబాద్ నగరంలో కూడా రోజు రోజుకి కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రత కూడా సాయంకాలంతో పాటు ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా చలి తీవ్రత కనిపిస్తుంది. సో ప్రజెంట్ హైదరాబాద్ నగరంలోని ఆ ట్యాంక్ బండ్ ఏరియా వద్ద చూడొచ్చు. సో దాదాపు తొమ్మిది గంటలు కావస్తున్నా కూడా ఇంకా మంచుతో పూర్తిగా ఈ యొక్క ఏరియా అంతా కూడా ఉంది. ఇక దాదాపు హైదరాబాద్ నగరంలో పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మనకు ముఖ్యంగా సిటీ సెంట్రల్తో పాటు సిటీ శివార్లోని అటు హెచ్సిఏలో దాదాపు పదమూడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. తర్వాత రాజేంద్ర నగర్లో పద్నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ ఏడు డిగ్రీల సెల్సియస్, తర్వాత గచ్చిబౌలిలో పదిహేను పదిహేను డిగ్రీలు, మారేడుపల్లిలో పదిహేను. సో ఇట్లా ఎక్కడ చూసినా కూడా పద్నాలుగు ప పదమూడు చివరిగా పదిహేను డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎక్కువగా చలి తీవ్రత పెరుగుతుందంటూ కూడా చెప్తున్నారు. ఇంకా ముఖ్యంగా ఇటు నేరేడ్మెట్ కానీ బేగంపేట, తర్వాత ఉప్పల్, రామంతపూర్ ఈ ఏరియాలో కూడా పదిహేను డిగ్రీల కంటే తక్కువనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో కొంత ప్రజలు కానీ ఇటు మార్నింగ్ టైంలో అటు స్కూల్స్కు వెళ్ళే స్టూడెంట్స్తో పాటు వివిధ ఆ పనుల నిమిత్తం బయటకు వెళ్ళే వారితో పాటు ఇటు వాకర్స్కి కూడా చలి తీవ్రతకు కొంత ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ చలి తీవ్రతకి పూర్తిగా కూడా కొంత ఉన్ని దుస్తులు ధరించే బయటికి రావాలంటూ కూడా చెప్తున్నారు. ఉన్ని దుస్తులతో పాటు స్వెటర్లు ధరించాలని చెప్తున్నారు. ముఖ్యంగా చెవులను, తలను, తలకు సంబంధించి గ్లౌజులు కానీ స్కార్ఫ్లు, సాక్స్లతో కప్పుకోవడం వల్ల కొంత చలి తీవ్రత నుంచి బయటపడవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. ఎక్కువగా చల్లటి పదార్థాలు ఏదైతే ఉంటాయో సో ఈ చలికాలంలో తినకపోవడమే మంచిదని కూడా చెప్తున్నారు. అయితే ఇక ఉదయం పూట ఈ మంచు కారణంగా ప్రయాణాలు చేసే వారికి కూడా అటు వాహనదారులు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. హైవేల మీద ఎక్కువగా అటు మనకి జాతీయ రహదారుల పైన ఇప్పటికీ కూడా ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతం వరకు కూడా లైట్స్ ఆన్ చేసుకునే ప్రయాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మంచు కారణంగా ముందుట ఉన్న వ్యక్తులు కానీ వాహనాలు కానీ ఎక్కువగా కనిపించవు. సో కొంత వాహనాలకు సంబంధించి మంచు పూర్తిగా తగ్గిన తర్వాతే ప్రయాణాలు చేయాలి, వాహనాలను పార్కింగ్ చేసుకున్న తర్వాతే బయటికి రావాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఈ చలికాలంకి సంబంధించి కూడా విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు కూడా తీసుకోవాలని చెప్తున్నారు. ఎక్కువగా వృద్ధులు ఈ చలి తీవ్రతకు తట్టుకోవాలంటే ఖచ్చితంగా ఉన్ని దుస్తులు ధరించాలి, బయటికి రాకూడదు, ఆఫ్టర్ నైన్ ఓ క్లాక్కే బయటికి రావాలంటూ కూడా వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మనకి ఈ రోజు అంటే ఇప్పుడున్నటువంటి ఈ చలి తీవ్రత కంటే ఇంకా రాను రాను ఈ జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరంలో కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. అయితే గత సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో ఇంకా ఎక్కువగా చలి తీవ్రత ఉందనే అవకాశం ఉంటుందని కూడా అధికారులు మొదటి నుంచి చెప్తున్నారు. కాబట్టి సో తగిన ప్రికాషన్స్ తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే నగరంలోని చాలా చోట్ల కూడా రోడ్లు ఖాళీగా కనిపిస్తున్నాయి. చలి తీవ్రత కొంత వాకర్స్ తప్ప బయటకి ఎవరు కనిపిస్తలేరు. ఇంకా మార్నింగ్ సమయంలో ఇటు నిత్యావసర సరుకులు సరఫరా చేసే వారితో అటు మిల్క్ వాహనాలు కానీ, తర్వాత పేపర్స్ వేసేవారు కానీ, తర్వాత ఈ వాకర్స్, తర్వాత సైక్లింగ్ చేసేవారు, సో ఇట్లాంటి వారే తప్ప ఇట్లాంటి వారు మార్నింగ్ షిఫ్ట్లోకి వెళ్ళే వారికి కూడా కొంత ఇబ్బందులు తప్పవు. కాబట్టి సో తగిన ఉన్ని దుస్తులు ధరించి బయటికి రావాలంటున్నారు. సో కొంత తొమ్మిది గంటల వరకు కూడా రోడ్లన్నీ ఖాళీ ఉంటున్నాయి. తొమ్మిది గంటల తర్వాత ఎక్కువగా పనులు ఉన్నా కూడా పెండింగ్ పెట్టుకొని సో చలి తీవ్రత తగ్గిన తర్వాతనే బయటికి వస్తున్నారు పబ్లిక్. సో ఇంకా ఇది రోజు రోజుకి చలి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే సిటీలోని చాలా చోట్ల కూడా కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో ఇంకా చలి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సిటీ శివారుతో పాటు సిటీ సెంట్రల్ వారు కూడా అంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రజెంట్ మనకి ఇంకా అంటే నవంబరే కానీ డిసెంబర్ మాసంలో కూడా ఇంకా చలి తీవ్రత, డిసెంబర్తో పాటు జనవరి కూడా ఎక్కువగా చలి తీవ్రత ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. సో ప్రజెంట్ అయితే సిటీ సెంటర్లో పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రతకు కొంత ఇబ్బంది పడి రోడ్లంతా కూడా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో Anil, V six news, Hyderabad.